ధర్నాలు చేస్తూ ఉన్నారు ఏం చెప్పాడు వాళ్ళకు కూడా రిటైర్మెంట్ బెనిఫిట్ ఇస్తానన్నాడు పదవి విధమైన వయసు పెంచుతానన్నాడు బీమా సౌకర్యం కల్పిస్తానన్నాడు జీతాలు పెంచుతామన్నాడు మట్టి ఖర్చుల కింద ఇరవై వేలు ఇస్తామన్నాడు మేనిఫెస్టో కూడా పెట్టాడు ఇప్పటి వరకు వారి గురించి కూడా పట్టించుకున్న పరిస్థితి లేదు సూపర్ సిక్స్లు లేవు సూపర్ సెవెన్లు లేవు వీటి వైఫల్యాలకు సంబంధించి ఇదొకటే కదా కాదు వాలంటీర్ల పరిస్థితి ఎంత దిక్కుమాలని అబద్ధాలు ఆడుతూ ఉన్నాడు అంటే వాలంటీర్లకు సంబంధించి అన్యాయం అనిపిస్తుంది నిజంగా అసలు వాలంటీర్లను అసెంబ్లీలో ఒక ఒక ప్రశ్నకు సమాధానం చెబుతూ అసెంబ్లీలో చెప్తాడు ఆగస్టు రెండు వేల ఇరవై మూడు అంటే మా హయాంలోనే ఆగస్టులోనే రెండు వేల ఇరవై మూడులోనే వాలంటీర్ వ్యవస్థను మేము తీసేస్తామని చెప్పి అది ఒకసారి చూపి ఒక లెటర్ ఉందా లెటర్ పెట్టండి ఒకసారి చూపించుకోవాలి అది అసెంబ్లీలో ఈ లెటర్ ప్రస్తుతం వాలంటీర్లు ఎవరు పనిచేయడం లేదు రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నుండే వాలంటీర్ వ్యవస్థ ఉనికిలో లేదు ఆశ్చర్యం అనిపిస్తుంది నాకైతే మళ్ళా ఏమంటాడు ప్రశ్న వారి గౌరవ వేతనం నిమిత్తం విడుదల విడుదల చేసిన నిధులు మొత్తం ఎంత అంటే ఈ సంవత్సరం ఎంత విడుదల చేసినారనేది రెండో ప్రశ్న రెండు వందల డెబ్బై ఏడు కోట్లు అంటాడు అంటే ఈ సంవత్సరం కూడా రెండు వందల డెబ్బై ఏడు కోట్లు రిలీజ్ చేసామంటాడు కరెక్టే కదా ఆయన అధికారం ఆయన ముఖ్యమంత్రి కాకమనిపి ఆయన ప్రభుత్వం రాకమనిపే ఏప్రిల్ మేలో వాళ్ళ జీతాలు అందినాయి అంటే అది ఈ సంవత్సరమే ఇచ్చినట్టే కదా ఈ సంవత్సరం ఇచ్చినట్టే కదా ఏప్రిల్ మే జీతాలు ఇచ్చినారంటే ఈ సంవత్సరమే ఇచ్చినట్టే కదా ఈయన ముఖ్యమంత్రి కాల వారి అదృష్టం కొద్ది అప్పటికి కానీ ఈ సంవత్సరంలో జీతాలు ఇచ్చినట్టే కదా మరి వారి గౌరవ వేతనం పెంచడానికి ఏదైనా ప్రతిపాదన ఉందే అని అంటే ఆ ప్రశ్నే ఉత్పన్నం కాదంట ఎన్నికలప్పుడు ఏమన్నాడు ఐదు వేలు కాదు మీకు ఇచ్చేది నేను పదివేలు ఇస్తాను అన్న అసలు నాకు ఆశ్చర్యం కలిగించే విషయం ఒకటి చెప్తా వాలంటీర్ వ్యవస్థ జీతభత్యాలకు సంబంధించి మన ఐదు సంవత్సరాలలో ఎంతెంత ఇచ్చినాం అనేది ఆ టేబుల్ చూపిస్తూ ఉంది అక్టోబర్ రెండు అంటే రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ నుంచి స్టార్ట్ చేసినామంటే హాఫ్ ఇయర్ మనం వచ్చిన తర్వాత మా మనం ఏప్రిల్ నుంచి సంవత్సరం స్టార్ట్ అవుతుంది మనం జూన్లో మనం ప్రమాణ స్వీకారం చేసినాం అక్టోబర్ రెండో తారీఖున ఈ ప్రోగ్రామ్ వాలంటీర్ల వ్యవస్థ లాంచ్ చేసినామంటే అంటే సగం సంవత్సరం టూ థౌజండ్ నైన్టీన్ సిక్స్ మంత్స్ తర్వాత స్టార్ట్ అయింది సో టూ థౌజండ్ నైన్టీన్ ట్వంటీ ఏడు వందల యాభై ఐదు కోట్లు రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో పదహైదు వందల నలభై ఆరు కోట్లు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో పదహైదు వందల నలభై మూడు కోట్లు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో పదహైదు వందల తొంభై రెండు కోట్లు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పదహారు వందల పద్నాలుగు కోట్లు జీతాలు ఇచ్చినవి చివరికి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో అంటే ఈ సంవత్సరం కూడా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి మునుపు కూడా అంతవరకు కూడా రెండు వందల డెబ్బై ఏడు కోట్లు ఇచ్చిన నేను అడుగుతా ఉన్నాను ఈ మనిషి చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నా ఈ మనిషి అంటాడు రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నుంచే మళ్ళీ అది కూడా ఏంది మామేంది అది కూడా బండేయాల బండేయడానికి ప్రయత్నం రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నుంచే వాలంటీర్ వ్యవస్థ లేదంటాడు నేను అడుగుతా ఉన్నా ఏదైనా కానీ గవర్నమెంట్లో ఏ ప్రభుత్వం అయినా కూడా జీతాలు ఇవ్వాలి అని అంటే బడ్జెట్ అప్రూవల్ లేకుండా ఇవ్వగలుగుతారా ఎవరికైనా జీతం గవర్నమెంట్లో ఫైనాన్స్ కాంకరెన్స్ లేకుండా ఎవరైనా ఇవ్వగలుగుతారా ఎవరైనా కూడా హెడ్ ఆఫ్ అకౌంట్ లేకుండా జీతాలు జీతాలు ఇవ్వగలుగుతారా హెడ్ ఆఫ్ అకౌంట్ లేదంటాడు అయా చంద్రబాబు హెడ్ ఆఫ్ ది హెడ్ ఆఫ్ అకౌంట్ టూ ఫైవ్ వన్ ఫైవ్ మేజర్ హెడ్ వన్ నైంటీ ఎయిట్ మైనర్ హెడ్ ఫిఫ్టీ టూ సబ్ హెడ్డు టూ నైంటీ డీటెయిల్డ్ హెడ్ టూ నైంటీ త్రీ ఆబ్జెక్ట్ హెడ్ ఎన్ని వాలంటీర్లకు సంబంధించి హెడ్ హెడ్ ఆఫ్ అకౌంట్స్ లేవనట్టు చెప్తున్నావు ఇన్ని సంవత్సరాల నుంచి ఇస్తూ ఉంటే ఈ హెడ్ల కింద మేజర్ హెడ్ మైనర్ హెడ్ సబార్డినేట్ హెడ్ డీటెయిల్డ్ హెడ్ ఆబ్జెక్ట్ హెడ్ ఇన్ని నెంబర్లు పెట్టి పది సంవత్సరం జీతాలు ఇస్తూ ఉంటే ఫైనాన్స్ కాంకరెన్స్తో ఇస్తూ ఉంటే బడ్జెట్లో ప్రతిపాదించి ఇస్తూ ఉంటే బడ్జెట్ అప్రూవల్తో ఫైనాన్స్ కంకరెన్స్తో హెడ్ ఆఫ్ అకౌంట్ పెట్టి ఇన్ని సంవత్సరాల నుంచి వీళ్ళకి ఇస్తూ ఉంటే చివరికి వీళ్ళు ముఖ్యమంత్రి అయ్యేదాకా ఇస్తా ఉన్నా కూడా ఇప్పుడు వీళ్ళు దీన్ని ఎగరగొట్టి ఇన్నిన్ని అబద్ధాలు దుష్ప్రచారం చేయడం ధర్మమేనా అని అడుగుతా ఉన్నా నోరు తెరిస్తే అబద్ధాలు నోరు తెరిస్తే మోసం ఇది చంద్రబాబు నాయుడు గారి పరిపాలన